Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈ నెల 4వ తారీఖున రాజుపాలెం మండలం కూలూరు దగ్గర కుందు నది దగ్గర అక్రమంగా మట్టి తరలించడానికి వచ్చిన కూలీల్లో ఒకరు చాగలమర్రి మండలం నగల్లపాడు గ్రామానికి చెందిన దమం పెద్ద ఓబులేసు, వయసు 35 సంవత్సరాలు, హఠాత్తుగా మరణించినాడు అని చంపి దాన్ని కప్పిపుచ్చడానికి ఎక్కడ ఎవరైతే ఆ యొక్క జేసీబీ యజమాని, ట్రాక్టర్ల ఓనర్లు వీళ్ళ మధ్యన జరిగినది ఈ మరణం అని చెప్పనేసి ఇటీవలనే మేము నిజ నిర్ధారణ కమిటీ ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో సంఘటన స్థలానికి వెళ్ళాము. వాస్తవాలన్నీ కూడా చూస్తే అక్కడ ఎటువంటి మరణం జరగలేదు. జరిగింది ఒక చోట అయితే మరో చోట ట్రాక్టర్ మీద నుంచి దూకినాడని, ఒకవేళ దూకిన వాడు ఒక 4-5 అడుగుల దూరంలో బయటపడతాడు కానీ ట్రాక్టర్ కిందకి ఎలా పడతాడని చెప్పనేసి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు చాలా రకాల ప్రయత్నాలు చేసి మట్టి కుప్ప తీసుకొచ్చి ఆడబోసి మరి దాన్ని మళ్ళా జేసీబీతో తొలగించినట్టుగా అక్కడ కొన్ని ఆధారాలు చూపించే విధంగా చేయడం జరిగింది. ఈ విషయం మీద బాధిత కుటుంబాల సభ్యులు, అదేవిధంగా నిజ నిర్ధారణ కమిటీ సభ్యులందరం కలిసి నంద్యాల మన ప్రొద్దుటూరు డిఎస్పీ గారికి ఒక విజ్ఞప్తి చేశాం. దీనిపైన పూర్తి విచారణ చేసి మరణానికి సంబంధించినటువంటి వాస్తవాలను బయటకు తీయాలని, ఎవరైతే ఫోన్లో ఎన్ని గంటల సమయంలో సంఘటన జరిగింది, ఎవరితో మాట్లాడినారు, ఈ కాల్ డేటా కూడా మాకు తీసి తగిన న్యాయం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేశాం. దాంతోపాటు మరి ఇప్పటి వరకు అధికార యంత్రాంగం కొంతమంది కూడా విచారణ చేశామని చెప్తున్నారు. ఇంకా వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరిగేందుకు జిల్లా ఎస్పీ గారిని కూడా తొందరలో కలవబోతున్నాం. కాబట్టి ఈలోగా డిఎస్పీ గారు, సిఐ గారు, రాజుపాలెం ఎస్ఐ గారు కూడా మరోసారి ఆ ట్రాక్టర్లకు సంబంధించిన డ్రైవర్లు అందరినీ కూడా ఒకసారి విచారణ చేసి అసలు ఆ సంఘటన ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎన్ని గంటలప్పుడు జరిగింది, మరి బాధిత కుటుంబాలు సంఘటన స్థలానికి 5 కిలోమీటర్లు లోపే ఉంది. అయితే వాళ్లకు సమాచారం ఇవ్వడం అనేటువంటిది అక్కడ గాయపడినటువంటి యొక్క పెద్ద ఓబులేసును ప్రొద్దుటూరులో కేవీఆర్ హాస్పిటల్కు తీసుకుని వచ్చి చేర్చిన తర్వాత సమాచారం ఎందుకు ఇచ్చారు? అక్కడే ఉన్నప్పుడు 5 కిలోమీటర్లలో కేవలం 10 నిమిషాలు అక్కడ చేరుకుంటారు. ఆ సమయంలో ఊర్లో ఉన్నటువంటి ట్రాక్టర్ యజమానికి చెప్పినారే తప్ప అక్కడ గాయపడినటువంటి కుటుంబ సభ్యులకు సమాచారం ఏమాత్రం ఇవ్వలేదు. దీంట్లో మాకు తీవ్ర అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాం. బాధిత కుటుంబాల వాళ్ళు కూడా ఈ అనుమానంతో ఉన్నారు. ఇది ఖచ్చితంగా డిఎస్పీ గారు విచారణ చేసి బాధిత కుటుంబాలకు న్యాయం చేసే విధంగా దాంట్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళను గుర్తించి ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే మరి ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుందని చెప్పనేసి మీడియా ముందు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాను. ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు దండు వీరయ్య మాదిగ.
సాయంత్రం నైట్, నా పేరు దమ్మాం తిరుపాలు. మా పెదనాయనకు అయినటువంటి దమ్మాం పెద్ద ఓబులేసు బుధవారం నైట్ 9:30కు ఇంటి దగ్గర నుంచి బయలుదేరాడు. కూలూరు దగ్గర మట్టి తోలకాలకు వెళ్ళాడు. అక్కడ జరిగిన విషయము ఇట్లా యాక్సిడెంట్ అయిందని మాకు చెప్పారు. కానీ ఇట్లా పూర్తిగా బండి కింద పడి ఇష్యూ మొత్తం పూర్తి ఇష్యూ అయిందని మాకు చెప్పలేదు. జస్ట్ కాలు ఇరిగిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది ఎన్ని గంటలకు ఇచ్చారు? 3:30కి ఇచ్చారు. ఇది యాక్సిడెంట్ అయినది ఒకటి ఆ టైంలో జరిగింది. అదైతే మాకు క్లారిటీ తెలియదు. ఒకటి జరిగిందా 2 గంటలకు జరిగిందా తెలియదు. కానీ హాస్పిటల్కి చేర్చిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఊళ్ళోంచి పోతున్నా కూడా ట్రాక్టర్ ఓనర్ మాకు
ఊర్లో నుంచి వాళ్ళు ఓనర్లు, ట్రాక్టర్ ఓనర్ ఊర్లో నుంచి వెళ్తున్నా కూడా ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వలేదు.
చేయకుండా పోయినారు.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వకుండా వెళ్ళారు. సో దాని రీజన్, దానివల్ల మాకు అనుమానం కలిగింది. ఎటువంటి ఆనవాళ్ళు లేవు. ఆ ట్రాక్టర్ పడిన దగ్గర మాకు పడి ఇట్లా స్పాట్లో జరిగిన స్పాట్లో పడిన విధానము జరిగిన వాళ్ళు కప్పపుచ్చినట్టు మాకు అనుమానాలు ఉన్నాయి. అది స్పాట్ జరిగింది ఒక దగ్గర, వీళ్ళు చూపించిన ప్లేస్ ఇంకో దగ్గర. మాకు దాన్ని బట్టి మాకు అనుమానాలు ఎక్కువ ఉన్నాయి.